సార్, న్యూమరాలజీ ప్రకారంగా పద్దెనిమిది నంబర్ ఎలా ఉంటుంది అండ్ దేనికి సంకేతాలు ఇస్తుంది?
పద్దెనిమిదో నెంబర్. నేను ఇప్పుడు చెప్పేదంతా కూడా ప్రపంచవ్యాప్తంగా రెమెడీస్ వస్తాయమ్మా, ప్రపంచవ్యాప్తంగా ప్రిడిక్షన్ వస్తుంది.
ఓకే.
నేను ఇప్పుడు ఏదైతే ప్రిడిక్షన్ చదివానో అదే ప్రిడిక్షన్ వస్తుంది. People having names in this number will adopt dishonest means in life. They will be completely devoid of peace and God's grace. They will become slaves to wine, women and gambling. పద్దెనిమిదో number wine, women and gambling ఒక worst number in the world. ఇప్పుడు ప్రతి న్యూమరాలజీ, ప్రతి ఒక్క న్యూమరాలజిస్ట్ ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది కదండి, భలే నంబర్ కదండి.
తొమ్మిది. అవునవును.
అవునండి, భలే నంబర్ అండి, భలే నంబరు. సో పద్దెనిమిదో నంబరే వాడుకోండి, భలే నంబర్ కదా. అలా వాడుకునే ముందు మీ ఫోన్లో సౌందర్య గారి పేరు కొట్టండి. పద్దెనిమిదో నెంబర్ ఐదో అంతస్తు ఎక్కిద్దండి, అక్కడి నుంచి దబేల్మని పడిద్దండి. ఎక్కడం ఖాయం అండి, పడేయటం కూడా ఖాయం అండి. సౌందర్య గారి పేరు కొడితే పద్దెనిమిదో నెంబర్ వచ్చిద్దండి. అదేందండి పద్దెనిమిదో నెంబరు, మరి ఆమె బాగా పైకి వెళ్ళి బాగా డిస్టర్బ్ అయ్యారు అని మీరు కూడా ఏమనుకోవాలంటే, ఏదో ఒకళ్ళకేదో ఒకటి అరా ఒకటినట్టు ఉంటాయి అట్లా అని చెప్పి నంబర్ని ఎలా నెగిటివ్ నెంబర్ అనుకుంటాం, అది ఏదో జరిగి ఉంటుంది ఆటోమేటిక్గా అని మీరు కూడా ఫీల్ అయ్యి శ్రీదేవి గారి పేరు కొట్టాలండి. దానిలో కూడా పద్దెనిమిదో నెంబర్ వస్తుందండి. నిన్న గాయత్రి గారి పేరు కొట్టాలి, రాజేంద్ర ప్రసాద్ గారి పాప గాయత్రి గారి పేరు, అది కూడా పద్దెనిమిది నెంబర్. అరే ఈ నంబర్లన్నీ ఇప్పుడు ఈ మధ్యలో ఓఆర్ఆర్ మీద యాక్సిడెంట్ అయింది, అక్కడ యాక్సిడెంట్ అయింది, డిస్టర్బ్ అయిపోయారు అంటే ఆ నంబర్లన్నీ కొడుతుంటే పద్దెనిమిదో నంబర్లు వస్తూ ఉంటాయండి. దాన్ని రీసెర్చ్ అంటారండి.
ఓకే.
ఊరికే నువ్వే నువ్వే పెద్ద తెలివిగల్లోడు కదా అని చెప్పి పద్దెనిమిదో నెంబరు ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది అనుకోవటం కాదు. నీకేం తెలుసు అని చెప్పి అలా అనుకున్నావు? ఒకసారి ఏమైనా రీసెర్చ్ చేసావా? ఏమైనా ఫోన్లో కొట్టావా? ఎవరైనా పేర్లు కొట్టావా? ఏంది, ఎలా తెలిసింది నీకు? తెలియాలిగా, ఒక నువ్వు దాని మీద రీసెర్చ్ చేయాలిగా. ఎవడో తొమ్మిది మంచిదన్నా అని చెప్పి నువ్వు కూడా తొమ్మిది మంచిదంటే ఎట్లా? కారులో వెళ్తున్నావు, పద్దె కారుకు పద్దెనిమిదో నెంబర్ ఉంటే వెళ్తున్నంతసేపు హెల్ సూపర్గా ఉండిద్దమ్మా. యాక్సిడెంట్ అయితే ఒక్కడు మిగలడు, బండికైనా ఎవరికైనా, హౌస్ నెంబర్ అయినా. ఆ పద్దెనిమిది అనేటువంటిది పైకి తీసుకొచ్చి పడేస్తుంది. చాలామంది ఏమండి మా పిల్లడు అసలు మాట వినడండి, పద్దెనిమిదో నెంబరు ఊరినే మాట వినకండి. ఎందుకు వినరు పిల్లలు? అందరూ మా మామూలుగా మాట వింటారు. ఆ నెగిటివ్ నెంబర్లు ఉంటే మాట వినరు.
ఏమండి, తల్లిని కొడుతున్నాడు, తమ తండ్రిని కొడుతున్నాడు, ఇలా రౌడీలాగా ఉన్నాడు. పద్దెనిమిదో నెంబర్ ఉంటేనే అలా ఉంటారు.
హ్మ్.
నేను అనేది ఏంటంటే, నువ్వేమో పెద్ద తహసీల్దారు, పెద్ద ఎంఆర్ఓ ఆ ఊరికి, నువ్వంటే ఊరంతా గడగడ వణికిపోతుంది. అమ్మో ఆయన ఆ ఆఫీసర్ గారితో అమ్మో ఆయనతో పెట్టుకోకూడదు అంటున్నావు. నీ కొడుకేమో ఫోర్త్ క్లాసు, నేను రోజు తంతాడు స్కూల్కి వెళ్ళే ముందు.
హ్మ్.
అరే నేనే ఇంత పెద్ద ఆఫీసర్నే, నేను ఇంత స్థాయిలో ఉన్నానే, నా కొడుకు ఏంది ఫోర్త్ క్లాస్ అబ్బాయి ఏంది, నన్ను తన్నటం ఏంది, వాళ్ళ అమ్మను కొట్టడం ఏంది, ఏదో నెగిటివ్ లేకపోతే ఎందుకు అలా బిహేవ్ చేస్తారు, అందరి పిల్లలు కొడతారులే కదా అని ఒక్కసారి చెక్ చేయించుకోవాలి.
ఓకే.
మారతాడులే మారతాడంటే అవును మారతాడు, ఎప్పుడు రేపు పొద్దున జైలుకి వెళ్ళినప్పుడు రౌడీ అయినప్పుడు అప్పుడు అప్పుడు చూసుకుంటావా?
కొంచెం కూడా భయం ఉండదు వాళ్ళకి. హ్మ్.
నువ్వు ముందు అసలు అసలు నీకు మెయిన్లోనే చిన్నప్పుడు ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్లోనే డిఫరెన్స్ ఉన్నప్పుడు చెక్ చేసుకోవాలా వద్దా?
హ్మ్.
నీకు మాత్రం జీతం నాకు జీతమో నాకు జీతమో నాకు జీతం అని చెప్పి అవసరమైతే బంధువులు ఇవన్నీ చేస్తారా? నీకు మాత్రం డబ్బులే కావాలి. మరి పిల్లల లైఫ్లు చూసుకోవాలి కదా, చూసుకోవాలంటే నువ్వు కొంత స్పెండ్ చేయాలి కదా. చేసి నేను చెప్తుంది అదేనమ్మా, కొంత స్పెండ్ చేసి ఒకవేళ మీ అబ్బాయి మారాడు అనుకో, సంతోషమేగా.
హ్మ్. అంతేగా.
పోతే ఫీజే పోయిద్ది, పోనీ మళ్ళీ సంపాదించుకోవచ్చు. పోతే ఫీజు పోయిద్ది, మళ్ళీ సంపాదించుకోవచ్చు. కాకపోతే మీ ఇక్కడ బిడ్డ లైఫ్ బాగైంది అనుకోండి, అద్భుతం కదా. నేను చెప్పేది అది. నా దగ్గరికి పర్టికులర్గా ఎంఆర్ఓ అని కూడా ఎందుకు చెప్పానంటే అలాంటి వాళ్ళు వస్తేనే చెప్పగలిగేది, ఉంటేనే కదా.
అవునవును. మీకు ఆ ఎగ్జాంపుల్స్ ఉంటాయి కదా! నిజమే.
ఇలా వాళ్ళు చెప్పారు, ఇప్పుడేనండి బయలుదేరేటప్పుడు బయలుదేరేటప్పుడు రమ్మంటే రాకుండా వాళ్ళ అమ్మని ఇప్పుడేనండి కొట్టి వచ్చాడు.
ఆ!
ఒక్క పది నిమిషాల్లో అబ్బాయి వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడి, నానా నేను నువ్వు చెప్పినట్టు వింటాను అని చెప్పి ఈరోజు స్కూల్ ఫస్ట్.
హ్మ్.
ఇలా జరిగిద్దా ఏంటంటే నూట నాలుగు జ్వరంతో గడగడగడ వణుకుతున్నాడు, ఒక ఇంజక్షన్ చేయంగానే లేచి కూర్చుంటున్నాడు కదా. జరిగిందా లేదా?
హ్మ్.
మరి శాస్త్రం అంటే అదే. శాస్త్రాలు బలమైనవి, మనం తయారు చేసినవి కాదే. మన పూర్వీకులు తపస్సు చేసి గడ్డాలు మీసాలు పెరిగి జీవితాలన్నీ త్యాగం చేసి ఆ అమ్మవారి దగ్గర నుంచి ఆ అకాల్ట్ సైన్సెస్ అతీంద్రమైనటువంటి శక్తులను తీసుకొని మన నెక్స్ట్ జనరేషన్ బాగుండాలని మనకు అందించినటువంటిది సంపద ఇది. ఆ సంపద ప్రకారం చేసుకుంటే, వాళ్ళు చెప్పిన విధంగా రెమెడీస్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ జీవితం బాగుంటుంది. అలా ఉంటుంది కాబట్టి మనం ఈ సంఘం ఇలా ఇన్ని రోజులైనా ఎంత ఆదా కంప్యూటర్ యుగం అయినా ఏ యుగం అయినా కానీ ఆ శాస్త్రాలను మనం నమ్ముతూ వాటి దగ్గరికి వెళ్తున్నాం.
హ్మ్.
ఇలా పద్దెనిమిదవ తారీఖు పుట్టిన పిల్లలు ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటారు.
అదే వాడికి పంతొమ్మిదో నెంబర్ పెట్టంగానే వాడి మనసులో అనిపించిందంట, ఛీ తండ్రిని కొట్టడం ఏంది, తల్లిని కొట్టడం ఏంది, ఇళ్లలోంచి పారిపోవటం ఏంది, పారిపోయి ఆ హోటల్లో ఈ హోటల్లో పనిచేయటం ఏంది, నేను బాగా చదువుకోవాలని వాడికి అనిపించింది అనుకో, ఆటోమేటిక్ రిజల్ట్స్ వచ్చినట్టు వచ్చేస్తాయిగా, వచ్చేస్తాయా లేదా?
హ్మ్. వస్తాయి.
వచ్చే అప్పుడు వాళ్ళ అమ్మ ఏమన్నా ఏమనకుండా ఉంటాడు.
వస్తాయి.
ఏమనంటే అమ్మ నేను చదువుకోవాలమ్మా అని చెప్పి చదువుకుంటున్నాడు అనుకోండి, కంప్లీట్ ఆపోజిట్ అయింది కదా.
<laughs> కంప్లీట్ ఆపోజిట్ అయిపోద్ది.
అలా ఎందుకు అయిందంటే పద్దెనిమిదో నెంబర్ అలా నెగిటివ్ ఉంటే పంతొమ్మిదో నెంబర్ ఇలా పాజిటివ్ అయింది. అలా చేస్తే అలా నంబర్ని అంటే అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ని తగ్గట్టుగా, అబ్బాయి జాతకానికి తగ్గట్టుగా అలా నంబర్ కనుక మనం సెట్ చేసుకుంటే మనకి అద్భుతమైన రిజల్ట్స్ వచ్చి లైఫ్ని బాగా ఎంజాయ్ చేయడానికి బాగా ఉండటానికి అవకాశం ఉంది. సో చాలామంది ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు కూడా మా అబ్బాయి మాట వింటలేదు, మా అబ్బాయి అట్లా, మా అబ్బాయి ఇలా, మా అమ్మాయి ఇలా అనుకునే బదులు అసలు ముందు కాలు బయటికి పెట్టండి, అడుగు బయటికి పెడితే పనులు అవుతాయి.
అవును.
ఇంట్లోనే కూర్చొని మాకట్టా మాకిట్ట అంటే కుదరదు. కొండలో కూడి కొండలోనే ఉండాలి, అబ్బాయి బొద్దుగా ఉండాలంటే కుదరదు. మీరు కూడా సొసైటీకి ఏదో ఒకటి చేయటానికి ముందుకు రావాలి. వచ్చి దానికి తగ్గ రెమెడీస్ చేయించుకుంటే తప్పనిసరిగా మంచి రిజల్ట్స్ వస్తాయి.
గురువుగారు, మరి ఊరికూరికే యాక్సిడెంట్లు, చాలా జాగ్రత్తగా దేవుడికి దండం పెట్టుకునే వెళ్తారు వెళ్ళేటప్పుడు రోడ్డు మీదకి, అయినా కూడా అనుకోకుండా యాక్సిడెంట్లు అయిపోతూ ఉంటాయి. మరి వారికి ఏమైనా పరిష్కారం ఉందండి?
ప్రస్తుతం జనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలో ఇది ఒక సమస్య అమ్మ. నేను చెప్పానని నమ్మొద్దు.
ఓకే.
మీ పేరులో పద్దెనిమిదో నంబరు ఉన్నా, ముప్పై ఆరో నంబరు ఉన్నా యాక్సిడెంట్స్ అవుతున్నాయి.
ఓకే.
పద్దెనిమిది అంటే భలేవాళ్ళలాగా ఉన్నాయండి, ఒకటి ఎనిమిది తొమ్మిది కదా, అద్భుతమైన నంబర్ కదా, మీరేందండి అట్లా అంటారు.
తొమ్మిది.
ఎస్, అట్టానే అంట. అలా అనే ముందు మీరు ఎవరైనా నన్ను క్వశ్చన్ చేయడానికి వస్తే మీ ఫోన్లో సౌందర్య గారి పేరు కొట్టండి, పద్దెనిమిదో నెంబర్ వస్తుంది.
ఓకే.
అదేంది అంటే ఒక సౌందర్య గారు డిస్టర్బ్ అయితే నువ్వు అందరినీ ఒకే గాడిని కట్టేస్తావా? అట్టని పద్దెనిమిదో నెంబర్ మంచిది కాదంటే ఎలా? శ్రీదేవి గారి పేరు కొట్టండి, పద్దెనిమిదో నెంబర్ వస్తుంది.
ఓకే.
అవును, ఇద్దరు డిస్టర్బ్ అయినంత మాత్రాన నువ్వు ప్రపంచం మొత్తానికి గాయత్రి గారి పేరు కొట్టండి, మొన్న రాజేంద్ర ప్రసాద్ గారి పేరు.
అందరికీ.
మీకు మధ్యలో డిస్టర్బ్ అయిన వాళ్ళ మీ ఇష్టం వచ్చిన పేర్లు కొట్టండి, దానిలో పద్దెనిమిదో నెంబర్ ఉంటుంది.
ఓకే.
అంటే పద్దెనిమిదో నెంబరు ఐదో అంతస్తు ఎక్కించడం ఖాయం. అంటే టక్క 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 వెళ్తున్నారు, అక్కడి నుంచి పడేస్తున్నారు.
ఓకే.
పద్దెనిమిదో నెంబర్ గురించి మా శాస్త్రాలు ఏం చెప్తాయి అంటే ఒక వంద కేజీల బస్తా ఐదో అంతస్తుకు తీసుకెళ్ళి అక్కడి నుంచి అలా వదిలితే దబేల్మని ఎలా అయితే పడిద్దో అలా పడిపోతున్నారు.
హ్మ్. దమ్మని కింద. అయ్యో!
అంటే మళ్ళీ లైఫ్లో మళ్ళీ లెగవటంలా. మరి పద్దెనిమిదో నెంబర్ కారు అండి మాది, వెళ్తున్నంతసేపు ఎక్సలెంట్గా ఉంటుంది, ఐదో అంతస్తు ఎక్కిచ్చిద్ది చాలా బాగా.
హ్మ్.
ఏదన్నా కారణం చేత యాక్సిడెంట్ అయిందా ఒక్కళ్ళు మిగలరు. దానిలో ఏడుగురు ఉంటే ఏడుగురు, ఒక్కళ్ళు మిగలరు. బైక్ అయినా ఏదైనా పద్దెనిమిదో నంబరు నడుస్తున్నంతసేపు అబ్బా అబ్బా ఏముంది అబ్బా మా లైఫ్ ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉండిద్ది. అలా ఫ్లైట్ ఎక్కించిద్ది సౌందర్య గారిని, దిగనీదు. దుబాయ్ తీసుకెళ్ళిద్ది శ్రీదేవి గారిని, రానీదు.
రానివ్వదు.
అంటే ఎక్సలెంట్గా నడిచిద్ది నడిచినంతసేపు, నడిచినంతసేపే. ఒక్కసారి ఆగిందా మీరు చాలా ఇబ్బంది పడతారు. అంటే పేరులో పద్దెనిమిదో నెంబర్ ఉంటే యాక్సిడెంట్స్ అవుతున్నాయి, గ్రోత్ కూడా దడ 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 గ్రోత్కి వెళ్ళి మళ్ళీ దబేలు మన కింద పడుతున్నారు. ఇవన్నీ చాలా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి మీ పేరులో ఒకవేళ పద్దెనిమిదో నెంబర్ ఏమైనా ఉందేమో చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఒకవేళ ఉంటే ఏముంది, ఎలా చెక్ చేసుకోవాలని ఓ నాయన మీరు అన్నీ ఫోన్లో మీ పేరు కొడతామేగా, నేమ్ అడిగిద్ది, నేమ్ కొడతారు, నంబర్లు చెబుతుంది.
హ్మ్.
ఆ నంబర్లో మీకు పద్దెనిమిదో నెంబర్ ఉందా లేదో తెలిసిపోయింది కదా.
ఓకే.
ఉంటే మీకు నమ్మకం ఉన్నా, మీకు తోచిన, మీకు ఆస్ట్రాలజీ న్యూమరాలజీ తెలిసిన ఒక తండ్రి లాంటి ఒక వ్యక్తిని కలవండి, ఎవరినైనా కలవండి, నన్నే కలవమని నేను అంటున్నా. అక్కడి నుంచి మీకు మీకు ఈ ప్రోగ్రామ్ చూసేటప్పుడు కూడా మీ సిక్స్ సెన్స్ చెప్తుండిద్దమ్మ, ఈయన్ని కలిస్తే మనకు ఉపయోగం ఉండిద్ది, ఇవన్నీ వేస్ట్ మాటలమ్మ అని మీకు తెలిసిపోతుంటుంది.
అవును.
ప్రతి వాడికి సిక్స్త్ సెన్స్ చెప్పిద్ది, భగవంతుడు అది ఇస్తాడు లింక్.
కరెక్ట్.
మీకు అలా అనిపించినప్పుడు మీకు ఎవరు అనిపిస్తే వాళ్ళని కలవండి.
హ్మ్.
మీకు ఎవరైతే నంబర్కి సూట్ అవుతారో వాళ్ళని కలవండి.
ఓకే.
కలిసి లేదా నన్ను కలిస్తే మీకున్న ఆ పద్దెనిమిదో నంబర్ని ఇలా నెగిటివ్ కాబట్టి ఇగో మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఇలా పంతొమ్మిదో నంబరు లేదంటే ఇరవై నాలుగో నంబరు చేసి ఆ చేసిన నంబరు మీకు ఎలా హెల్ప్ చేసిద్దో కూడా మళ్ళీ మీ ఫోన్లోనే చదివిస్తా.
ఓకే.
ఈ మిగిలిన సో కాల్డ్ న్యూమరాలజిస్టులు ఎవరు కూడా మీ ఫోన్లో చదివిరమ్మా, డైరెక్ట్గా చెప్తున్నా, ఎవరు చదివారు.
హ్మ్.
చదివియాలంటే అంత గుండిగా కావాలి, ఎందుకంటే దానిలో ఏదైనా నెగిటివ్ ఉందనుకో నువ్వు ఒప్పుకోవుగా.
అంతేగా.
అట్లా నెగిటివ్ లేని నంబర్ని సెట్ చేయాలంటే వాళ్ళ వల్ల కాదు, ఎందుకంటే ఇది వ్యాపారం చేసే వాళ్ళకి వల్ల కాదు.
హ్మ్. హ్మ్.
ఎవరికి వల్ల అవుతుంది? ఓన్లీ మన మన పిల్లలు ఇళ్ళు, మన సొసైటీ, మన భారతదేశం, మన భారతదేశం కోసం మనం వర్క్ చేస్తున్నాం అనుకున్న వాళ్ళకి మాత్రమే వర్కౌట్ అవుతుంది. ఇది ఓపెన్గా చెప్తున్నా, నేను ఎన్నోసార్లు టీవీలో చెప్పా, న్యూమరాలజిస్టులు అందరిని లైన్లో కూర్చోబెట్టండి, క్వశ్చన్స్ అడగమనండి.
హ్మ్.
వాళ్ళ క్వశ్చన్కి డైరెక్ట్గా వాళ్ళ ఇంట్లో జరిగే విషయాన్ని చెప్పగలిగిన వాడిని కలవండి.
ఓకే.
అట్లా పక్కన వాడు చెప్పాను ఆయనే కలవండి, నన్నే కలవమని రూల్ ఏం లేదుగా.
హ్మ్.
మీకు ఎవరు మంచి చేస్తారో వాళ్ళని కలవండి అమ్మా, మంచి పొందండి. మీరు మమ్మల్ని కలిసి కూడా మంచి పొందని కానీ మీరు నన్ను కలిసి ఉపయోగం ఏముంది?
అంతేగా.
ఏదో పాపం నేను ఎట్లా బతుకుతాను అని చెప్పి నాకేదో ఫీజు ఇచ్చి నన్ను బతికియొద్దు, మీరు బాగుండండి. ముప్పై ఆరో నంబర్ మూడు ఆరు తొమ్మిది రివర్స్ నంబర్.
హ్మ్. ఓకే.
ముప్పై ఆరో number accidental number, disturbed number, family disturbed number. ఈ ముప్పై ఆరో నంబర్ వచ్చిన మొన్న ఒక అబ్బాయి వస్తే ముప్పై ఆరో నెంబర్ ఏమయ్యా ఫ్యామిలీ డిస్టర్బ్ అయిందంటే అయ్యిందండి అంటే ఈసారి అన్న పెళ్లి చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండయ్యా, ఇట్లా ఇట్లా చేయండి అంటే సరే అని చెప్పి మళ్ళీ పెళ్లి చేసుకొని వచ్చి, సార్ ఈసారి చాలా జాగ్రత్తగా మీరు చెప్పినట్టు ఫాలో అవుతున్నానండి, మా పిల్లోడు పుట్టాడు, పిల్లోడికి పేరు పెట్టించుకోవడానికి వచ్చా. ఇలా ముప్పై ఆరో నంబరు ఇవన్నీ డిస్టర్బ్డ్ నంబర్లు, యాక్సిడెంట్స్ చేస్తున్నాయి, బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి. జరిగిపోతుంది అనుకోమాకండి, ఆ నాకేముందిలే నేను బాగానే చదువుతున్నా, నాకు మంచి ఉద్యోగం ఏదో జరిగిపోతుంది అనుకోమాకండి. ఒకవేళ ఏమైనా నెగిటివ్ నెంబర్స్ ఏమైనా ఉంటే అవి సెట్ చేసుకొని అవన్నీ క్యాన్సిల్ చేసుకొని మంచి చేసుకుంటే, ఇప్పుడు మీకు ఏం చెబుతున్నారు, నలభై యాభై ఏళ్ళు అవ్వగానే ఒకసారి బీపీ షుగర్ టెస్ట్ చేసుకోండి అమ్మ అన్నారు.
హ్మ్.
టెస్ట్ చేసుకున్నాం, ఏమీ లేదు, హ్యాపీ. ఏమైనా ఉంది మందులు వాడతారు, హ్యాపీ, రెండు హ్యాపీలేగా.
యెస్. అంతే.
అలానే మీ పేరులో నెగిటివ్ నెంబర్ ఉందో లేదో మీరు చూసుకోకుండా, లేదా మీ జాతక చక్రంలో ఏమైనా ఇబ్బంది ఉందో లేదో చూసుకోకుండా ఊరిని అలా వెళ్ళిపోతే కుదరదు. అలా తెలుసుకొని అలా చేసుకుంటే మీకు ఏమవుతుందంటే రేపు పొద్దున పాజిటివ్ జరిగి, ఇప్పుడు అనవసరమైన డిస్టర్బెన్సెస్ జరిగినా మనం ఏం చేయలేం కాబట్టి మంచి పాజిటివ్ చేసుకొని చేసుకోండి.
హ్మ్.
పేరులో పద్దెనిమిదో నెంబరు ముప్పై ఆరో నెంబరు యాక్సిడెంట్లు చేస్తుంది. కొంతమంది చిన్నపిల్లలు కూడా అమ్మ ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడుతుంటారు, మళ్ళీ బాగు చేయడం మళ్ళీ పడతారు, వాళ్ళ పనే పడటం.
అవును. హ్మ్.
పుట్టంగానే ఐసీలో దీనిలో పెట్టారంటారు, బాక్సులో పెట్టారంటారు, పుట్టంగానే ఇంకోటి అంటారు. ఇవన్నిటికీ కారణం ఏంటంటే నెగిటివ్ నంబర్స్. నెగిటివ్ నంబర్స్ ఎప్పుడైనా హాని చేస్తాయి. కాబట్టి ఇప్పుడు మన కరోనా వచ్చింది, కరోనా హాని చేసిద్దని కదా తెలిసి కదా జాగ్రత్త పడ్డాం.
అవును.
అలానే మనం కూడా మన పేరులో ఏమన్నా నెగిటివ్ నెంబర్స్ ఉంటే హాని చేస్తాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్తగా చేసుకుంటే మంచి లైఫ్ అనిపించడానికి అవకాశం ఉంది. ఇలా ఎవరైనా యాక్సిడెంట్స్ అయ్యి డిస్టర్బ్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను కలవండి. ఒక ఆయనకి పాపం మొన్న ఒక కాలు తీసేశారంట.
ఓకే.
ఏముందిలే ఇదేదో జరిగిపోయిందిలే అనుకుంటే మళ్ళీ కాలు తీశారంట, రెండో కాలు.
అయ్యో!
అలా ఎంత ఇబ్బంది అవుతుంది కదా. అలా కాకుండా రెమెడీ చేయించుకుంటే ఏమవుతుంది, మీ లైఫ్ అనేటువంటిది చాలా బాగుండటానికి, అన్నీ జరగటానికి అవకాశం ఉంటుంది. నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.